Welcome back to Umattha YouTube channel.
Welcome back to Umattha YouTube channel.
మేము ఇప్పుడు ఇల్లు కొనడానికి వచ్చామండి. ఇండిపెండెంట్ హౌసెస్, విల్లాస్ కొంచెం లాంగ్లో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి ప్రైజెస్, దానికోసం చూడడానికి వచ్చామండి. లాస్ట్ టైం అయితే నేను మా ఫాదర్ ఒక విల్లా చూసాము. బడ్జెట్ ఎక్కువ అయిందని అనిపించింది. మా కోసం కాదండి, అమ్మో మళ్ళీ umattha పెళ్లి చేసేసింది, umattha ఇల్లు కొనేస్తుంది, umattha కారు కొనేస్తుంది అన్నీ ఓ ఇంత అనుకుంటారు. ఏం కాదండి, రీసెంట్గా పెళ్ళి అయింది కదా, వీళ్ళు షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నారు. ఎందుకంటే ఉద్యోగాలు అన్నీ ఇద్దరివి ఇక్కడే కాబట్టి ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తారు కాబట్టి లైఫ్ని కొంచెం సలహాలు ఇస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి నేను అలా సలహాలు ఇస్తున్నానండి. అది టూ బిహెచ్కే కానీ లేదంటే అంటే ఇప్పుడు ఇద్దరు కాబట్టి టూ బిహెచ్కే, తర్వాత ముగ్గురు వస్తారో నలుగురు వస్తారో ఐదుగురు వస్తారో తెలియదు కాబట్టి ఫ్యూచర్ గురించి ఆలోచించాలి కాబట్టి, అందుకంటే ఇప్పటికే మనకి ఏది ముట్టుకున్నా కోట్లలో ఉంటున్నాయి కదమ్మా.
అవును.
ప్లాన్ చేసుకుని కొంచెం కష్టపడితే ఒక టెన్ ఇయర్స్ వరకు తర్వాత మీ లైఫ్ బాగుంటుంది, పిల్లల లైఫ్ కూడా బాగుంటుంది అని చెప్పి ఉద్దేశంతో టూ అండ్ త్రీ చూస్తున్నాము. అదే రేంజ్లో మాకు ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ కనిపిస్తే అది కూడా చూస్తున్నాము. ఇలా త్రూ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫ్రెండ్ సర్కిల్స్లో చెప్పిన దాని ప్రకారంగా మేమైతే ఎట్ ప్రెసెంట్ గండిమైసమ్మ ఆ దగ్గరలో సమ్ ఎల్లో మెడోస్ అంటండి, జిఎస్ ఇన్ఫ్రా వాళ్ళదంట ప్రాజెక్ట్.
గండి మైసమ్మ.
ఇది ప్రమోషన్ కాదండి, నిజంగా కొనుక్కుందామనే ప్లాన్లో ఉన్నారు పాపం వీళ్ళిద్దరు.
ప్రమోషన్ కాదు.
వీళ్ళిద్దరిని కొంచెం మీరు సపోర్ట్ చేసి మీ బ్లెస్సింగ్స్ ఇస్తే చక్కగా త్వరలోనే ఒక ఇల్లు కొనుక్కుందామనే ఉద్దేశంలో ఉన్నారండి. పాపం అబ్బాయి ఫోన్ చేసి అత్తయ్య మీకు ఒకటి కబుర్ చెప్దాం అనుకుంటున్నాం వినంగానే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే మేము కూడా ఒక చిన్న ఫ్లాట్ లాగా కొనుక్కుందాం అనుకుంటున్నామండి అని చెప్పేసరికి అదే పేరెంట్స్గా చాలా సంతోషపడ్డాను. అటు వాళ్ళ అమ్మ నాన్న కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి, ఎందుకంటే మన సిటీ కాబట్టి కొంచెం మోసపోకుండా కొంచెం అటు ఇటు చూసుకుని సిటీ అంతా తిరగండి, అన్ని కార్నర్స్ తిరగండి, తక్కువలో మన బడ్జెట్లో చూసుకుని కొనుక్కోండి అమ్మా అని చెప్పన్నారు. మీ బ్లెస్సింగ్స్ కూడా మీ మీద ఎప్పుడు ఉంటాయని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలానే ఈ అమ్మాయి కూడా రీసెంట్గా స్టార్ట్ చేసింది యూట్యూబ్ ఛానల్ తనుషాస్ వరల్డ్. ఆ అమ్మాయిని కూడా కొంచెం బ్లెస్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి అంత షేర్ చేస్తున్నానండి. మరి ఒకసారి వెళ్ళి చూద్దామా ఇల్లు ఎలా ఉందో. మేము ఇలాగా లోపలికి ఎంట్రీ అయ్యామండి. ఇక్కడ బ్లాక్స్ బ్లాక్స్ గా ఉన్నాయి. అసలు ఒకసారి మనం సైట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మదన్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి అసలుకి ఎలా ఉంది స్క్వేర్ ఫీట్, అంటే ఎంత స్క్వేర్ ఫీట్స్ లో మనకు ఉన్నాయి అనేది కూడా ఒకసారి మొత్తం డీటెయిల్ గా మాట్లాడదాము. ఇప్పుడు మీరు చూస్తుంది సిట్టింగ్ ఏరియా. అంటే ఇది పెద్ద గేటెడ్ కమ్యూనిటీ కాదు, బ్లాక్స్ మనకి ఒక మూడు నాలుగు ఉన్నాయి కాబట్టి దాని తగ్గట్టుగా కొంచెం సిట్టింగ్ ఏరియా లాగా ఇచ్చారండి. కొంచెం ఈ టైం అయ్యేసరికి బయటకు వచ్చి కొంచెం పెద్దవాళ్ళు కూర్చోవడానికి, చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి కొంచెం మరీ క్లమ్జీగా లేదు, బాగుంది, విశాలంగా ఉందండి. సో సార్ అయితే ఇక్కడికి వచ్చారు, ఒకసారి వెళ్ళి కలుద్దామండి సార్ని. ఓకే, అంటే మీరు చూపిస్తారా?
చూపిస్తాను.
దీంట్లో త్రీ బిహెచ్కే లేదు, అన్ని టూ బిహెచ్కే ఒకటే ఉంటుంది.
ఒకటే త్రీ బిహెచ్కే ఉంది.
త్రీ బిహెచ్కే ఫ్లోర్కి ట్వెల్వ్ ఉంటాయి.
ట్వెల్వ్.
ఓకే, ఏ ఫేసింగ్ ఏ ఫేసింగ్ అండి?
ఇది ఈస్ట్ మేడం, ఇక్కడ సైడ్ ఇది వెస్ట్ రెండు
ఈస్ట్ వెస్ట్ అంటే ఈ రెండే ఉన్నాయి. ఇది ఇది ఎంతంటే స్క్వేర్ ఫీట్? ఇది Twelve sixty.
twelve sixty madam.
హాల్ పెద్దగా వచ్చింది కదా, అదే అదే ఎల్ షేప్ వచ్చింది. అదే ఇది డైనింగ్ లాగా పెట్టుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్స్. అచ్చా అచ్చా, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మీరు వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. దీనికి బాల్కనీ. ఓ ఓకే. అచ్చా, చూసారు ఇక్కడ వెనకాల వెనకాల అంతా పొలం ఉందండి. ఒకవేళ ఇటు ఏదైనా వచ్చినా కూడా వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అంటే ఎక్కువ లైట్ కూడా వచ్చేటట్టు ఛాన్సెస్ ఉంటాయి. ఇది కిచెన్ అన్నీ కూడా ఇచ్చేసారు. దీనికి మనం కబోర్డ్స్ చేంజ్ చేసుకోవడమే.
రెండు ఫిట్ అవుతాయి పెట్టుకుంటే ఓకే.
అటు ఒకటి ఇటు ఒకటి.
రెండు ట్యాప్స్ ఇచ్చారు కాబట్టి వెంటిలేషన్ బాగుంది.
వెంటిలేషన్ బాగుంది.
కిచెన్ కూడా నీట్గా వీలే ఏమంటారు ఇది వేసి ఇచ్చేసారు.
అవును, ఇది వచ్చేమో ట్వెల్వ్ సిక్స్టీ స్క్వేర్ ఫీట్ అండి. ఎంత స్క్వేర్ ఫీట్ ఉందో చూసుకుని అది కూడా చూద్దాం ఒకసారి. ఈస్ట్ ఫేసింగ్ చూద్దాము. ఇది వెస్ట్ ఫేసింగ్. ఏమా
వెస్ట్ ఫేసింగ్ అయితే వెంటిలేషన్ బాగానే ఉంది. ఒక్క మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం మార్నింగ్ వస్తుందేమో.
కంపల్సరీగా ఏదో ఒక ఫేసింగ్లో ఒక దానికి లైటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని మనం బేస్ చేసుకుని
అవును, కానీ దీని హాల్ పొడుగ్గా ఉంది, పెద్దగా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
పెద్దగా కనిపిస్తుంది. మనం అటైనా పెట్టుకోవచ్చు టీవీ, ఇటైనా పెట్టుకోవచ్చు.
వేరే
బాగుందండి. వేరే చూద్దామా? ఫేసింగ్ అండి.
అవును madam.
ఇది ఎంత square feet?
ఇది ఎంత square feet చూస్తే తెలుస్తుంది అసలు ఎలా ఉన్నాయి ఏంటి లోపల.
Thousand forty madam.
ఇది కూడా ఎల్ షేప్. ఇది కిచెన్. ఇది ఆహా, దీనికి బాల్కనీ లేదు. కిచెన్కి అయితే ఇక్కడ బాల్కనీ ఆప్షన్ ఇవ్వలేదండి. కొంచెం చీకటి పడింది కాబట్టి, లైట్లు లేవు కాబట్టి కొంచెం చీకటిగా అనిపిస్తుంది.
లైట్ లేదు,
షెల్ఫ్స్ అన్నీ కూడా ఉన్నాయి. దీనికి ఏంటంటే బాల్కనీ ఇవ్వలేదు కానీ ఎల్ షేప్ గట్టిచ్చి షెల్ఫ్స్ ఇచ్చారు. ఇది కూడా కొంచెం విశాలంగా ఉంది, మరి ఇరుకిరుకు లేదు.
విశాలంగానే ఉంది. అవును అవును.
ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనికి వస్తుంది మళ్ళీ వెలుతురు పొద్దున్న. ఇది ఇలా ఉంది, స్క్వేర్ లాగా ఉంది బాత్రూమ్.
పెద్దగా వచ్చింది
ఇది కూడా పెద్దగా వచ్చింది. మంచం అంటే ఇప్పుడు ఉంది కాబట్టి మంచం దాని సైజు చూసుకుని వేసుకోవచ్చు. అది బాల్కనీ.
బాల్కనీ.
ఇంకా వేరే ఏమున్నాయండి స్క్వేర్ ఫీట్స్?
Thirteen sixty five madam.
చూద్దాం. ఇది వచ్చేమో నైన్ సిక్స్టీ అంట అండి. ఓపెన్ కిచెన్గా ఉంది, గోడలంతా లేకుండా ఓపెన్గా ఇచ్చేసారు. చూద్దాం ఒకసారి రండి. ఇది ఇలాగా అంటే డైనింగ్ కిచెన్ అన్నీ కలుపుకుని దీంట్లోనే అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ రండి. పిల్లల రూమ్కి మాత్రం వెంటిలేషన్ బాగుంది కదమ్మా.
వెంటిలేషన్ అదే బాగుంది.
ఇది ఇది చిన్నది బాల్కనీ, మన త్రీ ఫీట్ ఉంటుందేమో కదా, మన Three feet.
Three feet ఉంటుంది మేడం.
ఇక్కడ ఏంటంటే కొంచెం ఇది వచ్చింది కదా, ఓపెన్గా ఉంది కాబట్టి మనకు అలా అనిపిస్తుంది. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూము. దీనికి అసలు అంటే లైట్ వస్తుంది కానీ మార్నింగ్ టైం కొంచెం వస్తుంది, రాకుండా ఉంటుంది కానీ కొంచెం తక్కువ వస్తుంది. ఇది నైన్ సిక్స్టీ కదండి. ఈ హాల్ కూడా పెద్దగానే ఇచ్చాడు నైన్ సిక్స్టీ దాంట్లో కదా.
హాల్ కూడా పెద్దగానే ఉంది. అదే ఏమైనా సామాన్లు పెడితే కొంచెం ఇరుకు అనిపించేమో కానీ సామాన్లు లేకుండా ఉంటుంది.
మీ కొత్తగా కాపురం పెట్టారు కాబట్టి సామాన్లు కొంచెం కొంచెం నిదానంగా పెంచుకుంటూ. ఇది ఇది ఈస్ట్ ఫేసింగ్, ఇది east facing nine zero five అంటండి. అది నైన్ సిక్స్టీ, ఇది nine zero five. So nine zero ఫైవ్కి నైన్ సిక్స్టీకి లోపల ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. అంటే ఇరుగ్గా ఉంటుందా విశాలంగా ఉంటుందా చూద్దాం రండి. ఇక్కడ టీవీలో పెట్టుకుంటే అక్కడ ఏదైనా సోఫా వేసుకుంటే ఇరుకు లేకుండా ఉంటుంది. కిచెన్ కూడా బాగానే ఉందండి, పెద్దగానే పెద్దగానే ఉంది. ఇది పెద్దగానే ఉంది.
సింక్ ఉంది వెనకాల.
బాగుంది. షెల్ఫ్ కూడా పెద్దగా బాగా బాగానే ఇచ్చారు. చాలు ఈ షెల్ఫ్ ఉంటే చాలు ఉంటుంది ఇంట్లోకి. కామన్ బాత్రూమ్ కూడా పెద్దగానే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ పర్లేదు, ఇది కూడా పెద్దగానే ఉందండి.
ఓ వాష్రూమ్ కూడా పెద్దగా ఇచ్చారు.
మన ఇది వచ్చేమో చిల్డ్రన్ బెడ్రూమ్. షెల్ఫ్ మాత్రం ప్రతి దానికి చక్కగా ఇచ్చారండి. పలకలు పోసుకుని మళ్ళీ మనం కట్టించుకోవాలి, లేదంటే ఇట్లా పలకలు పోసి షెల్ఫ్లు పోసి షెల్ఫ్లు ఇచ్చేస్తే డైరెక్ట్గా బిల్డర్స్ మనం కట్టడైనా కట్టుకోవచ్చు, లేకుంటే దీనికి ఏదైనా తలుపులు పెట్టుకోవచ్చు, అంతే కదా.
అవును, మనం జస్ట్
కొత్త మ్యాట్.
డోర్స్ కూడా.
అసలు నైన్ జీ నైన్ జీరో ఫైవ్కి ఇంత విశాలంగా అనేది, ఎందుకంటే మన చెన్నై కూడా నైన్ జీరో అంతే, మనది నైన్ ఫిఫ్టీ అంతే ఒక స్క్వేర్ ఫీట్.
అవును, బాగుంది.
అవుటర్ కూడా చాలా దగ్గరలో ఉంది, ఇంకో కనిపిస్తుంది బ్లూ కలర్ది చూసారా ఎగ్జిట్.
అవును,
ఎదురుంగొచ్చేమో college, engineering college.
మరి లక్ష్మారెడ్డి college ఇన్స్టిట్యూట్ అదే ఓఆర్ఆర్.
ఆ వెహికల్స్ వెళ్ళంటే ఓఆర్ఆర్.
అవును,
ఓ అయితే నేను మళ్ళీ ఇప్పుడు మీ ఇంటికి వచ్చి ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అవ్వాలా జాయిన్ అవ్వాలా?
జాయిన్ అవుతావా? జాయిన్ అవుతావా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఓకే బాగుంది సైట్, దగ్గరలో అన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి. కొంచెం అటు వెళ్తే కూడా షాప్స్ ఉన్నాయి వచ్చినప్పుడు.
సూపర్ మార్కెట్లు అన్నీ ఉన్నాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్క్వేర్ ఫీట్స్లోనే చాలా మారిపోతుంటాయి.
అవును
ఇక్కడ పోన్ పోన్ పోను విశాలంగా అనిపించింది తప్ప ఇరుకు ఇరుకు ఇక్కడ అనిపించలేదు.
అవును.
అంటే వాళ్ళ ప్లాన్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ ఇంప్లిమెంట్ బాగుంది.
బాగుందండి. మనం ఒకసారి థర్టీన్ సిక్స్టీ ఫైవ్ చూద్దాం అది ఎలా ఉంటుంది. అది ఏ బ్లాక్లో ఉందండి? బి బ్లాక్. ఏది ఇల్లు కొనేసుకుంటామని ఉత్సాహం ఏంటి,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చూడ్డం కూడా తప్పేనా?
ఆనందం. అయ్యో కరెక్ట్, తప్పు కాదులే, చూడొచ్చు, తప్పు అనట్లేదమ్మా, కొనుక్కోండి మంచిగా, మీరు ఎదుగుతేనే మాకు సంతోషం.
ఇల్లులు చూడ్డం కూడా తప్పేనా? చెప్పండి చెప్పండి మరి.
ఏం చేస్తున్నారమ్మ అక్కడ?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అయ్యయ్యో ఆటలాడుతున్నారు పిల్లలు, బాగానే ఆటలాడుతున్నారు. ఇల్లు చూద్దామంటే బాగున్నాయి కదమ్మా.
నేను మధ్యలో రీల్స్ కూడా చేసుకోవచ్చు దీంట్లో తీసుకుంటే.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
చూడండి ఎవరి స్వార్థం వాళ్ళది.
అంటే నేను స్టార్టింగ్ నుంచి అదే అబ్జర్వ్ చేస్తున్నాను.
నేనేమో పిల్లలు చక్కగా తీసుకుంటే బాగుంటుంది కదా నేను అనుకుంటే, వీళ్ళు ఇల్లు తీసుకున్న తర్వాత రీల్స్ కూడా చేసుకోవచ్చు అని చెప్పి ఎంత బాగా ఆలోచిస్తున్నా మా ఫ్యూచర్ గురించి.
ఫస్ట్ నుంచి అది ఆలోచిస్తున్నాను ఇంకా.
నేను స్టార్టింగ్ వచ్చేటప్పుడే ఎక్స్పెక్ట్ చేసిన ఇది, కానీ కొంచెం లేట్ అయింది అంతే.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మా అల్లుడు మాత్రం పంచులు నాకు తెలియదులే ఇస్తాడని ఆ మెల్లగా వదులుతున్నాడు అండి ఒకటొకటి, అందుకే మాట్లాడడం కొంచెం తగ్గించాను. ఇది సిక్స్టీన్ టెన్ అంటండి. ఇది వెస్ట్ ఫేసింగ్, ఇది కూడా ఎల్ షేప్ వచ్చింది. కామన్ బాత్రూమ్ ఇక్కడే ఇచ్చారు, సెపరేట్గా డైనింగ్ ఇచ్చారు, ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు యాజ్ యూజువల్ అన్నింటిలో అలాగా. ఓపెన్ కిచెన్ అంటే దీనికి మన ఏదైనా పార్టేషన్ లాగా చేసుకోవచ్చు. మా అల్లుడు ఏ ఫ్లాట్లోకి వెళ్ళినా కూడా బాత్రూమ్ చాలా పెద్దగా ఉంది, పెద్దగా ఉంది.
ఎందుకంటే ఆయన గంట సేపు బాత్రూంలోనే ఉంటారు కాబట్టి ఉంటారు కాబట్టి
మరి నాకు ఇది చెప్పలేదు పెళ్ళికి ముందు.
చేసేదాన్ని కదా పెళ్ళి.
ఆహా పంతులు చెప్పలేదు నాకు పెళ్లి కొడుకు ఇలాగా బాత్రూంలో గంట గంటలు ఉంటారని.
మనం కిచెన్లో గంటలు గంటలు ఉంటుందని చెప్పలే చెప్పిందా వాళ్ళ చెప్పావా వాళ్ళ అమ్మకి?
చెప్పాను, మా అమ్మాయి ఒంటింట్లోనే ఉంటుందంటే ఒంటింటి కుందేలని చెప్పాను నేను.
అబ్బా
ఇది ఒక బెడ్రూమ్, ఇది గెస్ట్ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
నాన్న ఇక్కడ కూడా వాష్రూమ్ పెద్దగా ఇచ్చారు
మాస్టర్ బెడ్రూమ్ కూడా లైటింగ్ బాగా వస్తుందండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది పవర్ బ్యాకప్ అంటండి. ఒకవేళ మన కరెంటు పోయినా కూడా రూమ్లో కూడా వస్తుందంట. అంటే అన్నీ ఇవ్వరు, హాల్లో ఒక కిచెన్లో ఒక బెడ్రూమ్లో అలా ఇస్తారన్నమాట. చాలు, అది కూడా సరిపోతుంది. మనం మళ్ళీ ఇన్వర్టర్ కొనుక్కుని అవంతా కాకుండా ఇలా ఇస్తున్నారు, ఈ ఆప్షన్ బాగుంది. లేకుంటే ఉట్టి కార్డర్స్లో మనకు వస్తాయి కరెంటు పోతే, ఇన్ జనరల్గా అపార్ట్మెంట్స్లో ఈ ఆప్షన్ ఇచ్చారు, బాగుందండి.
గైస్ ఫస్ట్ ఫ్లోర్లో జిమ్ ఉంది, ఇప్పుడు చూసేద్దాం మనం వెళ్ళి.
చూడండి. నువ్వు ఎప్పుడైనా జిమ్కి వెళ్ళావా?
చాలాసార్లు వెళ్ళా జిమ్. అరే బాగుంది జిమ్ కూడా.
సో గాయస్ దీంట్లో అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
మొత్తం అంటే జిమ్ మొత్తం సెటప్ చేసి పెట్టారు వీళ్ళు.
మనము బాడీ బిల్డింగ్ చేయకపోయినా బాడీ బిల్డ్ ఉండడానికి సరిపోతుంది.
ఇది క్లబ్ హౌస్ అన్నట్టు. దీనికి ఫస్ట్ ఫ్లోర్లో జిమ్ ఉంది, పైన ఫ్లోర్స్లో ఇంకా ఫంక్షన్ హాల్, చిల్ల చిల్డ్రన్స్ ప్లే ఏరియా. గాయస్ ఇది వచ్చేసి గెస్ట్ రూమ్స్. ఆల్రెడీ గెస్ట్లు ఉన్నారు లోపల.
అంటే యాక్చువల్లీ ఇక్కడ వర్క్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఉన్నారు. ఒక హాల్, పెద్ద హాల్ చూడండి కావాలంటే.
హాల్, బెడ్, రెండు వాష్రూమ్స్ వస్తాయి గాయస్.
ఇది కూడా
ఇది వచ్చేసి ఇండోర్ గేమ్స్ రూమ్. కానీ లోపల
యాక్చువల్లీ ఇంకా ఏం పెట్టలేదు, అంటే community only sixty percent occupy అయింది కాబట్టి ఇంకేం పెట్టలేదు. జిమ్ ఉన్నట్టే ఉంది ఇది కూడా.
సేమ్ జిమ్ ఏరియా అంత ఉంది, పెడతారు అనుకుంటా ఫ్యూచర్లో.
అదే ఆక్యుపెన్సీ ఫుల్ ఆక్యుపెన్సీ అయినాక పెడతారు.
ఇది వచ్చేసి కమ్యూనిటీ వాళ్ళకి function hall type, multipurpose hall అని.
Multipurpose hall సేమ్ కింద జిమ్ నుంచి ఎంత స్క్వేర్ ఫీట్ ఉన్నాయో ఇది కూడా అన్ని అంతే స్క్వేర్ ఫీట్ ఉన్నాయి.
లైక్ చిన్న ఫంక్షన్స్ ఏమైనా అయితే చేసుకోవడానికి.
ఒక twenty five members twenty twenty five members అయితే సరిపోతుంది. దానికైతే ఎక్కువ
ఎందుకంటే ఇప్పుడు ఆఫీస్కి వచ్చాము, ఎంత తగ్గిస్తున్నారు, ఎంత తగ్గిస్తున్నారా, ఎందుకంటే మనం ఫస్ట్ ఎప్పుడు ఎక్కడ తగ్గిస్తారా అని చూస్తాం కదా.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
అతన్ని అడుగుదాం, మామూలుగా అడుగుదాం.
తగ్గించకపోయినా బేరమాడే పార్టీ ఇక్కడ.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
డబ్బులు ఎవరికీ ఊరికే రావు.
ఇట్లా ఈజీగా తెలిసిపోతుంది అన్నమాట ఇక్కడ ఏది.
ఎంత ఎంత స్క్వేర్ ఫీట్
మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇదేదో నచ్చింది అనుకో, ఇది ఉందా లేదా అని మనం అడిగితే బ్లాక్ అయిపోయిందంటే బ్లాక్ చెప్తారు, లేదంటే లేదా అది తీసుకోవచ్చు.
ఓకే, వెళ్ళి చూడకుండా ఇక్కడ నుంచే ఓ
ఇది ఇది బాగుంది బ్రోచర్, నీట్గా పార్కింగ్ కూడా చూడు
అవును.
అవును,
ఎక్కడెక్కడ ఏంటనేది. సో మేము ఇప్పుడు మాట్లాడామంటే బ్రోచర్ కూడా ఇచ్చారు. ఇంటికి వెళ్ళాక మీరు సెలెక్ట్ చేసుకోండి మేడం, ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మనము కొంచెం తగ్గించి మనం చేద్దామని చెప్పన్నారు. సో ఒకసారి ఇంటికి వెళ్ళాక మరి మీరు డిస్కస్ చేసుకుని అదే ఎలా ఎంత స్క్వేర్ ఫీట్ కావాలి ఏంటని చూసుకుని దాన్ని బట్టి చెప్తారు పిల్లలు.
మేము డిసైడ్ చేసుకొని మీకు చెప్తాము.
మనం ఇది కాకుండా ఇంకోటి కూడా చూద్దాం, వేరేవి కూడా చూసి.
ఇది ఒక్కటే కాకుండా వేరే కూడా చూస్తాము. చూసి అన్నిట్లో బెస్ట్ ఏంటనేది మేము డిసైడ్ చేసుకొని అప్పుడు రంగంలోకి దిగుతాము.